మహోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులు, పెద్దలు, మిత్రులు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ఎగ్జిబిషన్ను విజిట్ చేయడం జరిగింది. వారు నిన్ననే వస్తాను, తప్పకుండా వస్తానని చెప్పారు. ఈరోజు అనివార్య కారణాల వల్ల నేను రాలేక ఈరోజు వచ్చి స్టాల్స్ కూడా విజిట్ చేసి ఈ స్ఫూర్తితో తెలంగాణ మొత్తంలో కూడా సొసైటీ అండ్ ప్రభుత్వ పరంగా రైతు మహోత్సవాలు జరపాలని వారు చెప్పారు. దీన్ని చూసి కూడా వారు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో సొసైటీ అండ్ ప్రభుత్వం ద్వారా జిల్లాలో పురాణ పాత జిల్లాలన్నింటిలో కూడా ఈ కార్యక్రమాలు చేయాలని వారు చెప్పడం జరిగింది. తప్పకుండా వారి మాటతోని మా సొసైటీలో అందరూ కూడా తప్పకుండా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు వారు ఖమ్మం పోతున్నారు కనుక వారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
గౌరవనీయులు సుధాకర్ రావు గారు, నా ఆప్తమిత్రులు, వారి సహచరులు, సొసైటీ సభ్యులందరికీ, అదేవిధంగా ఈ రైతు మహోత్సవంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, వ్యవసాయ శాఖ పక్షాన ధన్యవాదాలు. చాలా సంతోషం, ఇటువంటి పెద్ద ఎగ్జిబిషన్ పెట్టి రైతుల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పండుతున్నటువంటి పంటలు, వాటి యొక్క విధి విధానాలు, వాటి యొక్క వ్యవసాయ పద్ధతులను కూడా తెలియజెప్పేటట్లుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ని ప్రారంభించారు. నిన్ననే ఓపెనింగ్కి రావాల్సింది, నిన్న నేతన్నల కార్యక్రమం ఉండి రాలేకపోయాను. ఇలా రైతన్నలకు సంబంధించి మీరు చేసేటటువంటి కృషికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నెల నుంచే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అన్ని జిల్లాల్లో కూడా ఇటువంటి రైతు మేళాలు ఏర్పాటు చేసి అన్ని రంగాల్లో అన్ని రకాలుగా రైతులకి ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయటం, వాళ్ళ యొక్క అనుభవాలను తీసుకోవటం, మన యొక్క సలహాలు ఇవ్వటం, శాస్త్రజ్ఞులు అదేవిధంగా దేశ దేశాల్లో పండేటటువంటి పంటల యొక్క విధి విధానాలను కూడా మన తెలంగాణ రైతాంగానికి తెలియజెప్తే తెలంగాణ రైతు ఏదైనా పండించగలిగే సత్తా కలిగినటువంటి రైతు, ఆ భూములు, ఆ వాతావరణం తెలంగాణకి అదృష్టం. కాబట్టి దయచేసి రైతు ఆదాయం వచ్చేటటువంటి పంటలు పండించటం, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాల నుంచి తట్టుకోగలిగినటువంటి రకాలను పండించటం, మార్కెట్లో బాగా విలువ కలిగినటువంటి పంటల్ని ఎక్స్పోర్ట్కి ఉపయోగపడేటటువంటి పంటలను పండించటం, అదేవిధంగా యూరియా, పెస్టిసైడ్స్ తగ్గించి, రెసిడ్యూల్ అన్నింటినీ తగ్గించి ఇతర దేశాలు అడిగేటటువంటి క్వాలిటీని మనం పండిస్తే మన రైతు అతి త్వరలోనే ధనవంతులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇటువంటి మేళాల్లో పాల్గొని మీరు చూసి తెలుసుకొని ఇటువంటి విత్తనాలు కావచ్చు, లేకపోతే పండ్లు కావచ్చు, పూలు కావచ్చు, అన్ని రకాల పంటలకి విజ్ఞానదాయకంగా ఉన్నటువంటి ఈ రైతు మహోత్సవానికి ధన్యవాదాలు. పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, దీన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.